మేడం, మీ పేరు?
లక్ష్మి అండి.
ఓకే లక్ష్మి గారు, మీరు ఎక్కడి నుంచి ఓటర్గా ఉన్నారు?
మేము ఇక్కడ హైదరాబాద్ నుంచి ఉన్నాం.
హైదరాబాద్ నియోజకవర్గం నుంచి. అయితే అక్కడ మాధవీలత గారు పోటీ చేస్తున్నారు, అలాగే ఎంఐఎం నుంచి కూడా పోటీ చేస్తున్నారు. మీరు ఎవరికి సపోర్ట్ చేయాలి?
మేము ఫస్ట్ టైం ఒక లేడీ నిలబడ్డందుకు ఎంపీగా మన ఓల్డ్ సిటీ నుంచి, మాది కూడా ఓల్డ్ సిటీయే కాబట్టి మేము హండ్రెడ్ పర్సెంట్ మాధవిలత గారికే సపోర్ట్, మా సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాం.
అండ్ అలాగే ఓల్డ్ సిటీలో ఉంటున్నామని చెప్తున్నారు. డెవలప్మెంట్ ఎలా ఉంది? ఇప్పటి వరకు ఎలా జరిగింది?
ఇప్పటివరకు అయితే అంత ఏం డెవలప్ లేదు. ఇంకా అందుకే ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్ లేడీస్ వస్తున్నారు కాబట్టి వీళ్ళని డెవలప్ చేస్తారనే ఉద్దేశంతో మేము సపోర్ట్ చేయదలుచుకున్నాం.
మీరు మాధవీలతకి సపోర్ట్ చేస్తానంటున్నారు కదా, సో ఆమె మీకు ఎలాంటి నమ్మకాన్ని కలిగిస్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ మనకి ఇప్పుడు ఒక వాటర్ ప్రాబ్లం కానీ కరెంట్ ప్రాబ్లం కానీ అన్నీ ఓల్డ్ సిటీలో కొంచెం ప్రాబ్లం ఉంది కాబట్టి మేము ఇంకా మాకు కూడా కొంచెం అక్కడ ఏరియా గురించి మాకు కూడా అవగాహన ఉంది అక్కడ, కాబట్టి హండ్రెడ్ పర్సెంట్గా బాగా చేస్తారని అనుకుంటున్నాం.
ఇప్పుడు మీరు పోటీ చేస్తున్న కాడి నుంచి అటు బీజేపీ కావచ్చు, ఇటు ఎంఐఎం కావచ్చు పోటీ చేస్తున్నారు. సో మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు?
మాధవిలత గారికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
సో ఎందుకని సపోర్ట్ చేయాలనుకుంటున్నారు?
అంటే ఇన్ని రోజులు ఇంత ఉధృతంగా బీజేపీ తరపున ఎవరు అంటే చేసినట్టు నాకు అనిపించలేదు ప్రచారము. ఆమె అయితే బాగా చేస్తుంది. మేము ఇంతకుముందు కూడా ఆమె స్పీచ్లు విన్నాము, ఆమె బాగా చేస్తుంది అని అనుకుంటున్నాం.
అంటే ఇంతకు ముందు ఉన్న పార్టీ నుంచి డెవలప్మెంట్ ఎలా ఉంది మీకు?
ఇంతకుముందు అంటే మామూలుగా మేమున్న ఏరియాలో పర్వాలేదు, మరీ అంత బ్యాడ్ ఏం కాదు. కానీ ఇంకా మాధవిలత వస్తే లేడీస్ కానీ టాయిలెట్స్ ఎక్కడంటే అక్కడ మనకి లేడీస్కి సంబంధించిన ఏమన్నా చేస్తుందని మా అభిప్రాయం.
నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే, నా పేరు భవాని.
ఇప్పుడు మీరు ఏ కాన్స్టిట్యుయెన్సీ నుంచి, ఏ నియోజకవర్గం నుంచి?
భాగ్యనగరం.
భాగ్యనగర్.
భాగ్యనగరం.
భాగ్యనగర్లో ఇప్పుడు మీకు ఎంఐఎం నుంచి అసదుద్దీన్ గారు అండ్ అలాగే మాధవీలత గారు ఉన్నారు.
అవును, మాధవిలతకి.
ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటున్నారు? మాధవీలత. ఎందుకని?
ఎందుకంటే ఇప్పటిదాకా మహిళలు ఎవరు లేరు కాబట్టి ఫస్ట్ టైం మా మా మాధవిలత గారు మేడం గారు వస్తున్నారు కాబట్టి మేము వాళ్ళని ఆమెని సపోర్ట్ చేస్తున్నాం. అందుకే నేను ఆమెని ఓటేయాలని అనుకుంటున్నా. ఆమెకి ఓటేయాలని ఒక మాధవిలతకి ఓటేస్తే మన నరేంద్ర మోడీకి ఓటేసినట్లు అని అనుకొని నేను ఆమెనే సపోర్ట్ చేస్తాను, ఆమెకి ఓటేస్తాను.
అలాగే ఆమె నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
డెవలప్ చేస్తుంది కొంచెం సిటీ భాగ్యనగరం అన్నింటిని మొత్తాన్ని. తను ఒకవేళ గెలిచింది అనుకో మహిళలకు కూడా ఆపర్చునిటీ ఎక్కువ వస్తుందని అనుకొని ఆమెని గెలిపిద్దామని అనుకుంటున్నాను నేను.